నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలీస్ శాఖలోని పలు విభాగాల్లో 6 నెలల పాటు శిక్షణ పొందేందుకు కరీంనగర్ కమిషనరేట్కు ప్రొహిబిషనరీ ఐపీఎస్ శ్రీమతి యాదవ్ వసుంధర ఫౌరెబియను కేటాయించారు. శిక్షణలో భాగంగా గురువారం నాడు ప్రొహిబిషనరీ ఐపీఎస్ శ్రీమతి యాదవ్ వసుంధర ఫౌరెబి మహిళా పోలీస్ స్టేషన్ను మరియు she team కార్యాలయాన్ని సందర్శించారు. పోలీస్ స్టేషన్లోని పలు విభాగాల పనితీరును తెలుసుకున్నారు. కేసుల నమోదు, కౌన్సిలింగ్, పలు రికార్డులను పరిశీలించారు. షీ టీంల విధులు, వాటి పనితీరు, మహిళా భద్రత, ఆడవారిని వేధించే ఆకతాయిలను పట్టుకోవడం, హాట్స్పాట్ల గుర్తింపు, మహిళల మరియు విద్యార్థినుల భద్రతకు షీ టీంలు నిర్వహించే అవగాహన కార్యక్రమాల గురించి తెలుసుకున్నారు.